పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరియు వారి సోదరుడు వెంకటరామరెడ్డి సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి మాచర్ల కోర్టులో లొంగిపోతున్న సంగతి అందరికీ తెలిసిందేనని, ఈ సందర్భంగా ఆయన్ను పరామర్శించడానికి మేము వెళ్తుంటే రాత్రి నుండి ఇంటి చుట్టూ ఎస్ఐలు నలుగురు కానిస్టేబుల్స్ ని పెట్టి అక్రమంగా గృహ నిర్బంధం చేయడం జరిగిందని, ఈ రోజు ఉదయం 164 నోటీస్ కూడా ఇవ్వడం జరిగిందని, ఈ రాష్ట్రంలో ఎంత దారుణంగా రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది అంటే జిల్లా వ్యాప్తంగా మాచర్ల వెళ్లే దారిలో సుమారు 20 నుండి 25 చెక్ పోస్టులు పెట్టి ఎవరిని మాచర్లకు వెళ్లే పరిస్థితి లేకుండా చేశారని, ఈ కేసులో ఎటువంటి ప్రమేయం లేకపోయినా సుప్రీంకోర్టు తీర్పుని అనుసరించి చట్టాన్ని గౌరవిస్తూ మాచర్ల కోర్టులో లొంగిపోతున్న మా నాయకుణ్ణి, మా జిల్లా అధ్యక్షుని పరామర్శించడానికి కూడా మాకు వెళ్లే అవకాశం లేకుండా పోలీసులు అక్రమ నిర్బంధం చేశారని, పోలీస్ నిర్బంధాలు ప్రజాస్వామ్యాన్ని అణిచివేయలేవని, ఈ రాష్ట్రంలో ఎమర్జెన్సీ కొనసాగుతుందా అని ప్రశ్నించారు.
మాచర్లో ఈరోజు పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అతను పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు ఈరోజు మాచర్ల కోర్టులో సరెండర్ అయ్యే కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా వెళ్ళకూడదని చెప్పి పోలీసు వారు 164 నోటీస్ ఇప్పుడే సర్వ్ చేయడం జరిగింది. రాత్రి నుంచి పోలీసులు మా ఇంటి చుట్టూ రాత్రి కింద ఎస్ఐలు నలుగురు కానిస్టేబుల్ని పోలీసు కాపలా పెట్టడం జరిగింది. ఈరోజు ఉదయం ఇప్పుడే నోటీస్ ఇవ్వటం జరిగింది. ఏమిటి రాష్ట్రంలో ఇంత దారుణంగా ఈరోజు రెడ్ బుక్ పరిపాలన సాగుతూ ఉందంటే చాలా అసహ్యంగా ఉంది. ఈరోజు ప్రజాస్వామ్య పద్ధతిలో మా నాయకుడు, మా అధ్యక్షుడు ఆయన పరామర్శించడానికి వెళ్ళకూడదని చెప్పి ఈరోజు జిల్లా అంతా, పల్నాడు జిల్లా అంతా కూడా పోలీసు వలయంలో ఈరోజు నిర్బంధం చేసే కార్యక్రమం చేశారు. దాదాపు 20 నుంచి 25 చెక్ పోస్టులు పెట్టడం మాచర్ల వెళ్ళే రూట్లో, ప్లస్ మాచర్ల గురజాల్లో 144 సెక్షన్ విధించడం, 30 యాక్ట్ అమల్లో పెట్టడం, ఇవన్నీ చూస్తే ఎక్కడున్నాం మనం? మనం ఏమన్నా ఈరోజు నియంత్రణ పరిపాలనలో ఈరోజు ఉన్నామా, లేకపోతే ఏమన్నా ఎమర్జెన్సీ ఏమన్నా ఉందా ఈ రాష్ట్రంలో, ఈ ముఖ్యంగా పల్నాడు జిల్లాలో అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఏం తప్పు చేశాం? మా మనిషిని మేము పరామర్శించుకోవడానికి వెళ్ళకూడదా కష్టంలో ఉన్నప్పుడు? ఏమిటి ఇంత అన్యాయం ఏంటి? ఆయన తప్పు చేయకుండా ఆయన్ని తప్పుడు కేసులో ఇరికించారనేది వాస్తవం, మీరు ఎన్ని చెప్పినా. ఎందుకంటే మీ ఎస్పీ గారు ఆ రోజు వెళ్ళి స్పాట్కి వెళ్ళి చెప్పడం జరిగింది.